Telugu భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. సరదాగా నేర్చుకుందాం ఛానల్లో మనం శతక పద్యాలు శీర్షికన వేమన పద్యాలు నేర్చుకుంటున్నాం. ఇందులో ఈరోజు మరికొన్ని వేమన పద్యాలు నేర్చుకుందాం. ఎప్పటిలాగే పిల్లలు చెప్పడానికి వీలుగా పద్యాలను చిన్న చిన్న పదాలుగా విడదీసి చెప్తాను. పిల్లలకు చెప్పడానికి తగిన సమయం కూడా ఇస్తాను. తర్వాత పద్యాన్ని పూర్తిగా చదివి పద్యం యొక్క భావాన్ని వివరిస్తాను. అయితే వీడియోలోకి వెళ్లే ముందు నా వీడియోస్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని, లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఒక లైక్ చేసి షేర్ చేస్తారని, అలాగే సందేహాలను కానీ సలహాలను కానీ కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని నేను ఆశిస్తున్నాను. ఇంకా విషయంలోకి వెళ్తే నేను చెప్పిన తర్వాత పదాన్ని చెప్తూ పద్యాన్ని నేర్చుకుంటారని, తల్లిదండ్రుల దగ్గరుండి పిల్లలకు నేర్పిస్తారని ఆశిస్తున్నాను. వేరు పురుగు చేరి వృక్షంబు చెరచును, చీడ పురుగు చేరి చెట్టు జరచు, కుచ్చితుండు చేరి గుణవంతు జరచురా, విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే, వేరు పురుగు ఏదైనా చెట్టుకి భూమిలో పురుగు చేరి వేళ్లకు ఆ పురుగు పట్టి చెట్టు మొత్తాన్ని కూడా, వృక్షము, చెట్టు అంటే అటు మొక్కకి అలాగే వృక్షానికి మధ్యలో ఉండేది. వృక్షం అనేది పెద్ద చెట్టు, దాన్ని వృక్షం అంటాం. అలాంటి పెద్ద చెట్టును కూడా ఈ వేరు పురుగు అనేది నాశనం చేస్తుంది. వృక్షంబు చెరచును అంటే దాన్ని చంపే స్థితికి కూడా వచ్చేస్తుంది, చంపేస్తుంది. ఆ పెద్ద వృక్షం కూడా ఈ వేరు పురుగు చేరడం వలన వృక్షం చనిపోతుంది. అలాగే చీడ పురుగు చేరి, చీడ అనేది ఇది ఆకులకి పట్టేది. ఈ చీడ పురుగు ఏం చేస్తుందంటే చెట్ల ఆకులకి ఈ చీడ పట్టి ఆకుల తాలూకు రసాన్ని అంతా పీల్చేసి ఆ చెట్టుని మోడుగా మార్చేస్తుంది. అలాగే కుత్సితుడు అంటే దుర్మార్గుడు, చెడ్డవాడు, దుష్టబుద్ధి గలవాడు. వీడు గుణవంతు సజ్జనుడు, మంచివాడితో స్నేహం చేసినట్టయితే ఆ మంచివాడి తాలూకా గుణాలు వాడికి వస్తాయో తర్వాత సంగతి, కానీ ఈ చెడ్డవాడు వాడి తాలూకా గుణాలను మాత్రం ఈ మంచివాడికి ఆపాదించేసి మంచివాడి యొక్క గుణాలను చెడగొట్టేసి ఆ మంచివాడిని దుర్మార్గుడిగా తయారు చేసేస్తాడు. కుత్సితుండు చేరి గుణవంతు చెరచురా, ఆ గుణవంతుడిని కుత్సితుడు చెడగొడతాడు. విశ్వదాభిరామ వినురవేమ అంటూ ఈ పద్యంలో వేమన మనకి దుష్టుడితో స్నేహం ఎలాంటిదంటే ఆ వేరు పురుగు చెట్టుకు పడితే చెట్టు ఎలా చనిపోతుందో, చీడ పురుగు చెట్టుకు పడితే చెట్టు ఎలా చనిపోతుందో, అలాగే ఈ కుత్సితుడు అనేవాడు మంచివాడితో స్నేహం చేయడం వలన మంచివాడు వాడి యొక్క మంచితనాన్ని పోగొట్టుకుని చెడ్డవాడిగా మారిపోతాడు అని ఈ పద్యంలో వేమన మనకు చెప్తున్నారు. పద్యాన్ని పూర్తిగా చదువుకుందామా? వేరు పురుగు చేరి వృక్షంబు జరజును, చీడ పురుగు చేరి చెట్టు చెరచు, కుచ్చితుండు చేరి గుణవంతు చెరచురా, విశ్వదాభిరామ వినురవేమ అనేది పద్యం. తర్వాత ఇంకో పద్యం చెప్పుకుందాం. చెప్పండి పిల్లలు, చెప్పండి నాతో పాటు. అల్పుడెన్ని విద్యలభ్యసించిన గాని ఘనుడుగాడు హీనజనుడే గాని పరిమళముల మోయగాడిద గజమౌనే. చెప్పండి. విద్య లేనివాడు విద్యాధికుల చెంత ఉండినంత పండితుండు కాడు, కొలని హంసల కడ కుక్కెరయున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. ఇందులో వేమన మనకేం చెప్తున్నారు? విద్య లేనివాడు విద్యాధికుల చెంత నుండినంత. బాగా పండితుల మధ్యలో పామరుడు, చదువు లేనివాడు వాళ్ళ మధ్యలో తిరుగుతున్నంత మాత్రాన వాడు ఎప్పుడూ పండితుడు అయిపోడు. దానికి ఉదాహరణగా ఏం చెప్తున్నారు? కొలని హంసల కడ కొక్కెరయున్నట్లు. కొలను అంటే సరస్సు, చెరువు. ఆ సరస్సులో హంసలు తిరుగుతూ ఉంటాయి. ఆ హంసల దగ్గర ఒక కొక్కెర అంటే కొంగ, అది ఆ హంసల మధ్యలో ఉన్నంత మాత్రాన అది హంసగా మారిపోతుందా? మారదు కదా. ఆ హంసలు తెల్లగా ఉంటాయి, కొక్కెర కొంగ కూడా తెల్లగానే ఉంటుంది. తెల్లగా ఉన్నంత మాత్రాన కొక్కెర హంసగా మారదు. కాబట్టి ఈ పండితుల మధ్య తిరుగుతున్న పామరుడు, విద్య లేనివాడు పండితుల మధ్య తిరుగుతున్నప్పటికీ వాడెప్పటికీ పండితుడు కాలేడు అని ఈ పద్యంలో వేమన మనకి చెప్తున్నారు. పద్యాన్ని పూర్తిగా చదువుకుందాం. విద్య లేనివాడు విద్యాధికుల చెంత నుండినంత పండితుండు కాడు, కొలని హంసల కడ కొక్కెరయున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. ఇంకో పద్యం చెప్పుకుందాం. విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యంలో వేమన ఏం చెప్తున్నారు? అల్పుడు ఎన్ని విద్యలు అభ్యసించిన గాని, అల్పుడు చెడ్డవాడు, దుర్గుణాలు కలవాడు, వీడు ఎంత విద్యావంతుడైనా ఎన్ని విద్యలు అభ్యసించినా కూడా వాడు ఘనుడుగాడు హీనజనుడే గాని వాడు ఎప్పుడు కూడా గొప్పవాడవడు. హీనజనుడుగానే వాడు ఉంటాడు. వాడి హీనమైన బుద్ధి ఎప్పటికీ మారదు. దానికి ఉదాహరణగా ఏం చెప్తున్నారు వేమన? పరిమళములు మోయ గాడిద గజమౌనే. గజము అంటే ఏనుగు. మంచి సుగంధ ద్రవ్యాల్ని మోసుకు వెళ్తున్న గాడిద, అది గాడిదే కానీ ఏనుగు అవదు కదా అంటూ వేమన ఈ పద్యంలో అల్పుడిని గాడిదతోనూ అలాగే ఘనుడు అనేవాడిని గజము ఏనుగుతోనూ కూడా పోలుస్తూ ఈ పద్యాన్ని చెప్పడం జరిగింది. పద్యాన్ని పూర్తిగా చదువుకుందామా? అల్పుడెన్ని విద్యలు అభ్యసించిన గాని ఘనుడుగాడు హీనజనుడే గాని పరిమళములు మోయ గాడిద గజమౌనే విశ్వదాభిరామ వినురవేమా.
ఇది పద్యం. ఇంకో పద్యాన్ని చెప్పుకుందాం, చెప్పండి. అల్పబుద్ధివానికి అధికారమిచ్చిన దొడ్డవారినెల్ల తొలగజేయు చెప్పు తినెడి కుక్క చెరకు తీ పెరుగునా విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యంలో వేమన ఏం చెప్తున్నారు? అల్ప బుద్ధివానికి అధికారమిచ్చిన, వాడి బుద్ధి ఎలాంటిది? అల్పమైన బుద్ధి, ఎప్పుడు కూడా తక్కువగా ఆలోచిస్తూ ఉంటాడు, చెడు ఆలోచనలు చేస్తూ ఉంటాడు. అలాంటి వాడికి మనం అధికారం ఇచ్చినట్లయితే, వాడిని వాడిని మనం అధికారిగా మనం ఎన్నుకుని వాడిని అధికారి స్థానంలో కూర్చోబెట్టినట్లయితే వాడు చేసే పనేంటి? దొడ్డవారి నెల్ల తొలగగొట్టు. ఎవరైతే మంచి వాళ్ళు ఉన్నారో, ఎవరైతే మంచి ఆలోచనలతో ఉన్నారో, మంచి మంచి వాళ్ళందరినీ ముందు వాడు అక్కడి నుంచి తీసేస్తాడు. ఎందుకంటే వాడు అధికారిగా ఉన్నాడు కదా, వాడికి అన్ని అధికారాలు ఉంటాయి కాబట్టి ఆ దొడ్డవారు అంటే మంచి బుద్ధి గలవారు, గొప్ప వాళ్ళందరినీ కూడా ముందు వాడు అక్కడి నుంచి ఏరి పారేస్తాడు. దానికి ఉదాహరణగా ఏం చెప్తున్నాడు? చెప్పు తినడి కుక్క. కుక్కకి ఈ తోలుతో తయారు చేసిన చెప్పులు తినడం అలవాటు, దాని రుచి ఎలా ఉంటుందో దానికే తెలుసు. చెరుకు ఇచ్చామనుకోండి, చెరుకు ఎలా ఉంటుంది? చాలా తీయగా ఉంటుంది, ఎంతో రుచిగా ఉంటుంది. అలాంటి చెరుకును కుక్కకి ఇస్తే ఏం చేస్తుంది? వదిలి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఆ చెప్పు ఏదైతే ఆ తోలు చెప్పు, ఆ కంపు కొట్టిన చెప్పు ఉందో ఆ చెప్పు దగ్గరికే వెళ్తుంది అది. అలాగా దుష్టుడు మంచి వాళ్ళ యొక్క గుణాలని, మంచి గుణాలని వాడు గుర్తించలేడు. వాడు ఎప్పుడు కూడా వాడిలాంటి గుణాలు ఉన్న వాళ్ళే వాడికి నచ్చుతారు. కాబట్టి ఈ అల్పుడితో, కుక్కతో అల్పుడిని పోల్చారు వేమన గారు మనకి ఈ పద్యంలో. పద్యం పూర్తిగా చదువుకుందామా? అల్ప బుద్ధివానికి అధికారమిచ్చిన దొడ్డవారి నెల్ల తొలగజేయు చెప్పు తినడి కుక్క చెరకు తీ పెరుగునా విశ్వదాభిరామ వినురవేమా. ఇవి వేమన శతకంలో మరికొన్ని పద్యాలు. తర్వాత వీడియోలో ఇంకొన్ని పద్యాలతో కలుసుకుందాం. ఎవరైతే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేయడం మర్చిపోకండి. స్వస్తి.